Mallelu mollalu mandaramulumaalalu kattenu Andalu, మాలలు కట్టెను ఆండాళు. నల్లని వానికి నప్పును అనుచు పలుకుచు మురిసే ఆండాళు మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళు. చందనము తన మేను పూసుకొని గంధము బాగని ఆండాళు మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగని ఆండాళు. రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపని ఆండాళు శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళు. Mallelu mollalu mandaramulumaalalu kattenu Andalu, మాలలు కట్టెను ఆండాళు.